నెల్లూరు జిల్లా గూడూరు మండలం తుంగపాలెంలోని కలర్ షైన్ పరిశ్రమలో జరిగిన పేలుడు ఘటనపై ఆదివారం సిఐటియు మరియు ప్రజా సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. పరిశ్రమ యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని ఆరోపిస్తూ బాధిత కుటుంబాలకు తక్షణమే న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. జింక్పాట్ వద్ద అకస్మాత్తుగా జరిగిన ఈ పేలుడులో ఉత్తరప్రదేశ్ చెందిన 25 ఏళ్ల కార్మికుడు ఆదిత్య కుమార్ మృతి చెందారు. ఆదిత్యకు భార్య, 3 సంవత్సరాల అబ్బాయి, 3 నెలల పాప ఉన్నారు. ఈ ప్రమాదంలో మరో 10 మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. వీరిలో కొందరి కళ్ళు, కాళ్లు, చేతులు పూర్తిగా దెబ్బతిన్నాయని నెల్లూరు మరియు చెన్నైలోని ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్నారని నాయకులు తెలిపారు. ఆదిత్యకుమార్ ఐరన్ మెటల్ కరిగించే కెమికల్లో పడి ద్రవంగా మారిపోయారని, పోస్టుమార్టం చేయడానికి కూడా శవం కనిపించలేదని నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ హృదయ విదారక ఘటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేయడంతో పాటు కంటతడి పెట్టించిందని అన్నారు. ఈ ప్రమాదానికి కారణం పరిశ్రమలో లోపభూయిష్టమైన యంత్రాలు, నాసిరకం పైపులు మరియు అధికారుల తనిఖీల కొరతేనని నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా వారు కూటమి ప్రభుత్వాన్ని, పరిశ్రమ యాజమాన్యాన్ని పలు డిమాండ్లు చేశారు.
తుంగపాలెం కలర్షన్లో చనిపోయినటువంటి కార్మికుడికి కోటి రూపాయలు వెంటనే, కార్మికుడికి నష్టపరిహారం వెంటనే, కోటి రూపాయలు నష్టపరిహారం వెంటనే. తుంగపాలెం కలర్ షైన్ కంపెనీలో చనిపోయిన కార్మికుడు కోటి రూపాయలు నష్టపరిహారం వెంటనే.
గూడూరు రూరల్ మండల పరిధిలోని ఈ చెమ్మిర్తి గ్రామ పరిధిలో కలర్ షైన్ అనే ఫ్యాక్టరీ ఉంది. ఆ కలర్ షైన్ ఫ్యాక్టరీలో ఈ ఇతర దేశాలకి చెందిన, మన రాష్ట్రాలు కాకుండా బయట రాష్ట్రాలకు చెందిన ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా వంటి రాష్ట్రాలు, ఇతర దేశాలకు చెందిన వ్యక్తులు, రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు ఇక్కడికి వచ్చి హిందీ తప్ప తెలుగు రాదు. అలాగే ఆదిత్య కుమార్ అనే ఉత్తరప్రదేశ్ చెందిన ఆదిత్య కుమార్ అనే 20 సంవత్సరాలు కలిగిన వ్యక్తి అట్టే బ్లాస్టింగ్లో పడిపోయి అట్టే మెల్ట్ అయిపోయి పోస్ట్ మాస్టర్ కాడ వీలు కాని పరిస్థితిలో ఆ ద్రవంలో కలిసిపోవడం జరిగింది. మిగతా 10 మంది కళ్ళు, కాళ్ళు, చేతులు వంటి దెబ్బలతో బయటపడి 5 మంది నెల్లూరు హాస్పిటల్కి, మాకు ఇంకొక 5 మంది చెన్నై హాస్పిటల్కి తరలించారు. కనీసం గూడూరు పరిసర ప్రాంతాలకి ఎవరికి ఈ విషయం తెలవకుండా ఈ యాజమాన్యం, కలర్ షైన్ యాజమాన్యం అలాగే కప్పిపెట్టింది. అతని భార్య చిన్న బిడ్డ, 3 నెలల బిడ్డ, ఆ 3 సంవత్సరాల బిడ్డ, ఇద్దరే ఇద్దరు పిల్లకాయలు. ఆ ఇద్దరు పిల్లకాయలకి, భార్యకి, కుటుంబ సభ్యులకి కాడ రాత్రి సిఐటి బృందం పోయి ఆడ ఇల్లు ఇల్లు గాలించాం. గూడూరు టౌన్లో ఇల్లు ఇల్లు గాలించి రాత్రి 10 అయింది. 10 గంటల లోపల వాళ్ళని పట్టుకొని విచారించాలని పోతే వాళ్ళు కలర్ షైన్ యాజమాన్యం కొంతమందిని అక్కడ వాళ్ళ ఇంటికాడ నివాసం ఏర్పరిచి లోపలికి భార్య బిడ్డల్ని వాళ్ళ బంధువుల్ని కలవనివ్వకుండా మమ్మల్ని మీ కంపెనీ యాజమాన్యం న్యాయం చేసేటట్టుగా మేము సహాయ సహకారాలు అందిస్తాం అని చెప్పి సిఐటియుగా మేము కోరడం జరిగింది.
గూడూరు మండలం అది జరిగిన 9 గంటలకైతే సాయంకాలం 6 గంటల దాకా కూడా ఆయన భార్య గూడూరులో ఉంటే తెలియజేయాలి.
ఆ తర్వాత ఇప్పుడు కూడా ఏంటంటే బాగలేదు హాస్పిటల్లో కూడా అని చెప్తున్నారు కానీ పూర్తి విషయం తెలియదు. కానీ వాళ్ళ రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళ సంబంధించిన బంధువులు వచ్చారు. దాంతో ఆ యజమానితో కూడా సంప్రదింపులు జరుగుతున్నాయి. కానీ నిన్న కూడా వచ్చారు. నిన్న వచ్చి కూడా ప్రజా సంఘాలు అన్నీ వచ్చి వాళ్ళతో మాట్లాడటం పోవడం జరిగింది. న్యాయం జరగాలి, న్యాయం కోటి రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి. దానికి మేము డిమాండ్ చేస్తాం. ఇట్లా కానీ ఆయన కానీ న్యాయంగా జరగకపోతే పై అధికారులకు కూడా తెలియజేయటం డిమాండ్ చేస్తున్నాం.